నేను యాదవ్ సార్.
ఓకే. ఉండు, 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 ఈ బైక్ అయిపోయి రమేష్. ఇది పెట్టు స్వామి. పైన పెట్టు. పైన
ఉండు స్వామి.
ఈ యాదవుని ఈ కలశ యాత్రని జయప్రదం చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం ద్వారా ఈరోజు ఈ కర్నూలు యాదవ మహాసభ చైర్మన్ దత్తాత్రేయ యాదవ్ గారు గణేష్ బాబు గారు ఉరవకొండ. ఇప్పుడు యాత్ర గురించి
సహోదరులారా, మీరందరూ కూడా, అనంతపురం వాసులందరూ కూడా ఎంతో ఆదరాభిమానాలతో, ఆత్మీయతతో, ముఖ్యంగా అఖిల భారత యాదవ మహాసభ 100 సంవత్సరాల చరిత్రను పూర్తి చేసుకుని రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతుంది. ఈ యాత్ర చేస్తున్నాము, యాత్ర మాత్రమే చేస్తున్నాము అంటే ఒక దివ్యమైనటువంటి వారసత్వ చరిత్ర ఉంది ఈ కులానికి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి కులం మనది. 64 కళలు 18 విద్యలు నేర్చుకున్నటువంటి అత్యంత ప్రజ్ఞాశాలి శ్రీకృష్ణ భగవానుడు. మరి ఆ అంశతో జన్మించినటువంటి మనం ఆటోమేటిక్గా ఏంటో అంత తొందర మహిళా రిజర్వేషన్ బిల్లు, అట్లా మహిళా రిజర్వేషన్ బిల్లుని ఆమోదం తెలిపారు. మరి రఘువంశ ప్రసాద్, ములాయం సింగ్ యాదవ్ బీసీ మహిళకు కోటా లేని మహిళా రిజర్వేషన్ బిల్లు వద్దు అని చెప్పారు. ఏం ప్రచారం జరిగింది? లాలూ ప్రసాద్, రఘువంశ ప్రసాద్, శరద్ యాదవ్ కూడా
యాదవుల హక్కు, యాదవుల హక్కు, యాదవుల హక్కు, higher regiment, higher regiment. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. సాధిస్తాం, సాధిస్తాం యాదవ రెజిమెంట్ను. సాధిద్దాం, సాధిద్దాం యాదవ రెజిమెంట్ను. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
యాదవ బంధువులందరికీ నమస్కారం. ఈనాడు ఏప్రిల్ 13న స్టార్ట్ అయినటువంటి ఈ రాజ్ కలశయాత్ర దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల నుంచి పర్యటిస్తూ ఈరోజు అనంతపురం రావడం, ముఖ్యంగా సోదరి ఐశ్వర్య యాదవ్ గారు చిరపరిచితులు ఈ జిల్లాకు కూడా. మొదటి నుంచి మన సూర్యప్రకాష్ గారు కూడా ఆయన సోదరులు ఎప్పుడు కూడా సంఘం గురించి పనిచేస్తూ వచ్చేవాళ్ళు. ముఖ్యంగా ఈ యొక్క కలశయాత్ర ఉద్దేశం యాదవుడి యొక్క నీతి, నిజాయితీ, ధైర్యం. యాదవులు ప్రతి విషయంలోనూ కూడా ముందుండి పనిచేస్తారు. అందులో చరిత్ర కలిగినటువంటి ఇది వంశం, రాజవంశంగా ఉన్నటువంటి మనము ఎందుకు ఈ వెనుకబాటుతనంలో ఉండామనే ఆలోచనతోనే ఆనాడు బయట చైనా యుద్ధంలో 114 మంది యాదవీరులు చనిపోతే వారి యొక్క స్ఫూర్తికి ప్రతిరోజు మనం స్మరించుకునే విధంగా ధైర్య సాహసాలకు ఆనాడు చేసినటువంటి యొక్క వారి ధైర్యాన్ని, యాదవుని యొక్క ఉనికిని కాపాడేదానికోసం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ అనంతపురం వచ్చినటువంటి మీ అందరికీ ఈ కలశయాత్ర కార్యనిర్వాహకులందరికీ కూడా ముఖ్యంగా అనంతపురం జిల్లా స్వాగతం తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో యాదవుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరూ రేపు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి ఇది ఒక దోహదంగా ఉపయోగపడి రేపు రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో యాదవుని యొక్క ఉనికిని కాపాడుతుంది. దాన్ని ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా అనేక మంది వారికి స్వాగతం పలుకుతూ మంచి అభిమానాన్ని చేస్తూ ఈ చేసేటువంటి ఈ కార్యక్రమం జయప్రదం జరగాలని, రాబోయే యొక్క యాదవులు ఉనికిని ఏనాడు కూడా మరవని విధంగా యాదవుడు ప్రతి ఒక్కరూ నేను యాదవుడనే ఆలోచనతో చేయమని చెప్పని మనం మేల్కొల్పడానికి ఈనాడు ఈ రథయాత్ర జరుగుతోంది. అందుకోసం ఈ కలశయాత్రకు అందరం కూడా సంఘీభావం తెలిపి రేపు రాబోయే రోజుల్లో విజయయాత్రగా మనకంటూ ఒక రెజిమెంట్ కావాలి, యాదవుడికి పూర్తిగా చట్టంలోనే హక్కు ఉండాలి అనే ఆలోచనతోనే చేసినటువంటి ఈ కలశయాత్రను దిగ్విజయమై రేపు మధ్య విజయం సాధించుకొని రేపు మళ్ళా తిరిగి అనంతపురానికి రావాలని ఆకాంక్షిస్తూ వారికి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.